V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
tirumala ఇప్పుడు హాలిడేస్ కాబట్టి పిల్లలు కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చాలా ఎక్కువ మటుకి సమ్మర్ హాలిడేస్కి అయితే tirumala తిరుపతికి వెళ్ళడానికి ఇష్టపడుతూ ఉంటారు. అట్లాగే చాలా మంది కూడా ఇప్పుడు హాలిడేస్లో పెద్ద ఎత్తున తిరుమలకు వెళ్తున్నటువంటి పరిస్థితి. చాలా మంది మొక్కులు కూడా మొక్కుతూ ఉంటారు. అంటే నడక మార్గంలో వస్తాము అనేటువంటిది మొక్కుతూ ఉంటారు కాబట్టి అందులో భాగంగానే చాలా మంది భక్తులు ఐదర్ పొద్దున పూట లేదంటే సాయంత్రం పూట వాక్ చేయడానికి ఇష్టపడుతుంటారు. ఎందుకంటే ఎండ వేడి ఇది చాలా ఎక్కువగా ఉంది కాబట్టి, టెంపరేచర్స్ చాలా ఎక్కువగా ఉంటున్నాయి కాబట్టి ఐదర్ పొద్దున లేదంటే సాయంత్రం పూట భక్తులు ఎక్కువగా నడుస్తూ ఉంటారు. ఇప్పుడు అగైన్ తిరుమల కొండకు సంబంధించిన మరో కొంత భయాందోళన కొలిపించే వార్త ఏంటంటే మరోసారి రెండవ ఘాట్ రోడ్లో చిరుతపులి సంచారం కనిపించింది. కొంతమంది నడక మార్గంలో వెళ్తూ వెళ్తూ చిరుతను గమనించారు. దీంతో పెద్ద ఎత్తున కేకలు వేశారు. ఆ కేకలు వేయడంతో ఆ చిరుత ఎవరికైతే ఏమీ హామీ చేయలేదు, కానీ వెంటనే ఆ సమీపంలో ఉన్నటువంటి అటవీ ప్రాంతాల్లోకి వెళ్ళిపోయినట్టుగా సాక్షులు, ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నటువంటి పరిస్థితి. దీంతో వెంటనే ttd అధికారులకు ఎవరైతే నడక మార్గంలో అక్కడి నుంచి వెళ్తున్నటువంటి వాళ్ళు భక్తులు ఇన్ఫర్మేషన్ అందించారు. అటవీ శాఖ అధికారులు అప్రమత్తమైపోయిన పరిస్థితి. ఎందుకంటే గతంలో మనకు తెలుసు కొంత చిరుతకు సంబంధించిన దాడులు ఈ ఘాట్ రోడ్లో అలాగే నడక మార్గంలో జరిగినటువంటి సందర్భంలో పూర్తిగా అప్రమత్తమయ్యారు అధికారులు. అటవీ శాఖకి సంబంధించిన సిబ్బంది కావచ్చు, గస్తీ కాస్తున్నారు. అట్లాగే ఈ చిరుత ఎక్కడైతే సంచారం చేసిందో అక్కడ ఉన్నటువంటి పాదముద్రల్ని కూడా సేకరిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇంకోటి భక్తులకు కూడా భరోసా ఇస్తున్నారు, ఎట్లాంటి భయం లేదు, మేము ఉంటాము, ఖచ్చితంగా మా సిబ్బంది కూడా పూర్తి పర్యవేక్షణ ఉంటుంది కాబట్టి భక్తులు భయాందోళనకు గురి కావాల్సిన అవసరం లేదు. కానీ ఎప్పుడైతే మీరు రాత్రి వేళల్లో కానీ పొద్దు పొద్దున అంటే చీకటి పడ్డ తర్వాత కొంత అప్రమత్తంగా ఉండండి. అలాగే సింగిల్గా మాత్రం దయచేసి మీరు నడక సాగించకండి. గుంపులుగా కొంత ఒక 5 మందో 10 మందో అట్లా చూసుకొని నడక మార్గాన్ని చేయాల్సిందిగా కూడా సూచనలు అయితే జారీ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. చాలా మట్టుకైతే ఈ చిరుతపులులు కావచ్చు, కొండ చిలువలు కావచ్చు, అండ్ అట్లాగే ఎలుగుబంట్ల సంచారం ఈ మధ్య కాలంలో ఈ కొండలు ఉన్నటువంటి ప్రాంతంలో చాలా పెద్ద ఎత్తున గమనిస్తున్నాం. అట్లాగే బయటపడుతున్నాయి కాబట్టి కొంత భక్తులైతే జాగ్రత్తలు తీసుకొని నడక సాగించాల్సిందిగా అయితే అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఎట్లాంటి పరిస్థితులు ఎదురైనా సరే వెంటనే ttd అధికారులకి సిబ్బందికి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, గస్తీని పెంచబోతున్నాం. అట్లాగే భక్తుల అంటే భక్తులను కాపాడడమే మా మొదటి ప్రయారిటీ ఉంటుంది, భక్తులే మా మొదటి ప్రయారిటీ అని ttd చాలాసార్లు చెప్పింది. అండ్ అట్లాగే ఇప్పుడు చిరుత ఎక్కడైతే సంచారం చేసిందో ఆ పాదముద్రల ఆధారంగా ఎటువైపు వెళ్ళింది, ఏంటి, మరి బోన్ ఏర్పాటు ఏమన్నా చేయాలా, పట్టుకునేడానికి ఏదైనా ఏర్పాట్లు చేయాలా అన్న ఆలోచన కూడా చేస్తున్న సందర్భం అయితే కనిపిస్తోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.